హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. మా పాపలు వేస్తాను నాన్న. యశిక రౌండ్ తిరగకూడదు అట్లా. యశిక, ఏ యశిక, ఎందుకు పాపం చుట్టూ తిరుగుతున్నావు యశిక? ఏ ఇక్కడ రాయను యశిక, ఇక్కడ నువ్వు ఉన్నామ్మా. బటర్ఫ్లై అను, బటర్ఫ్లై బటర్ఫ్లై బటర్ఫ్లై. చూడు చూడు, లేపుతారు చూడు. అరసద్దాన్ని అంటే నేదే లేదు. రోంత సౌండ్ రాకూడదు ఎప్పకే. ఇంకో చూడు ఎట్లా చూస్తాడో చూడు, కింద పడతావు. ఆ పాప బటర్ఫ్లై అని స్పష్టంగా పలకమను. రాదంటారేమో. లేపుతీరి అమ్మా నువ్వు. ఇంకా కొట్లాడుకుంటారు మీరు. ఎందుకు చేసి కొద్దిసేపు కానీ నిద్రపో చేసి నువ్వు ఎందుకు చేసి దీపాంశి ఇట్లా రా నాన్న కొద్దిసేపు. ఏ ఏ ఏమి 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 చుట్టూ తిరగకూడదు అట్లా పాపానికి. అయ్యయ్యో, ఏ పాప దొబ్బేకుంది. యశిక ఊరికే ఉండా. ఏ యశిక దా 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 లేదురా మా నాన్న కదా. అయిపోయా, అవుట్. ఏం చేస్తున్నావమ్మా? ఊరికే ఉండి ఏమో చేస్తా. ఏంటి గాజులు?
నాకు ఇవన్నీ నాకు నాకే.
బర్త్డే రోజు వంట అమ్మవి. వేసుకో వేసుకో, నువ్వు అవి వేసుకోపో. లేదు బాగున్నాయిలే, అవి వేసుకో దీపాంశిని. ఏం తీసేస్తున్నావు యశిక? నీకు రోంతకు తెలివిలేదు చూడు, సన్న పిల్లని కానీ లేదు. తిల్లై వేసుకో యశిక. కొనిస్తాలే, ఉన్నాయి అట్లాంటివి పైన ఉన్నాయి. ఇస్తా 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 ఇస్తాలే నాన్న, వేసుకోండి ఇప్పుడు వేసుకోండి, మళ్ళీ ఇస్తాలే. పగలు కొట్టుకుంటారని నేను పైన వేసిన మట్టి గాజులని.
చిన్నవా పెద్దవా?
అట్లాంటివే వైట్ కలర్ స్టోన్వి. ఇప్పుడు ఏమైనా రాఖీ పండగ, ఏమైనా రాఖీలు ఉన్నాయి
ఆడిపోయింది.
అన్నోళ్ళకే కట్టొస్తారు.
నాకు చేసిరా చూడాలి పడుతున్నా.
పట్టవు కదా నీకు, మళ్ళీ వేరే వేసుకుందువులే, వద్దు కానీ నీకు ఇంకా ఉరువే పట్టవు అవి.
నేను నాకు ఉన్నానే నీకు ఆడున్నా ఇస్తాను.
ఉన్నీలే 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 ఉన్నీలే, యశిక వేసుకో, బాగున్నాయిలే నీ డ్రెస్లే కదా. ఇస్తాలే, ఇంకా ఆగలేవు నువ్వు, ఎప్పుడు అనుకుంటే అప్పుడు. ఇంక రాండి, ఇంక రావాలా, అన్నీ తీయద్దు ఆడ, దీపాంశి లేవాడ, యశిక పడతాయన్నీ. అది ఇక్కడ పాపానికి ఆడుకుంటాడు, పాపానికి ఆడుకుంటాడు. తానా
చిక్కి చిక్కి చిక్కి.
యశిక బాయ్ చెప్పు,
బాయ్
దీపాంశి బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
ఏం చేయాల యశిక? ఏందన్నా డమ్మీ సెల్లా? ఏం చేయాలా?
నా బాగా అయిపోయిందమ్మా.
బాక్స్ ఇరిగిపోయిందా? కొత్తది కొనుక్కో.
వద్దే బాస్
ఎందుకు అవన్నీ తీసుకున్నావు పోయినవన్నీ ఎందుకు? పౌచు పోయినది, ఆ సెల్లు డమ్మీ సెల్లే, బాక్స్ పోగొట్టుకున్నావు.
భాషకి పాప
ఎవరు బాక్స్ ఇరగొట్టినది? పాపోడా? పాపోడుగా ఇరగొట్టేటోడు ఆయన. ఏం చెప్తారమ్మా?
పాపే.
పాపేనా? చూడు
నేను కావాలి.
చూడు, మళ్ళీ ఇప్పుడు పాపడు అంటే ఇప్పుడు Yashika. I hope you like this video. Please like, share and subscribe my channel. Bye.